Yedarilo Jaladharalu. రచన Dr.K.Job Sudarshan. తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితం వీటిలో నొకదాని వలనైనను అలంకరించబడలేదు. మత్తయి సువార్త ఆరు ఇరవై తొమ్మిది. వాషింగ్టన్ నగరం రైల్వే స్టేషన్ బయట ఒక వ్యక్తి నిలబడి వయోలిన్ వాయిస్తున్నాడు. నలభై ఐదు నిమిషాల పాటు బాక్ సంగీతం సమ్మేళనం వాయించాడు. ఆ నలభై ఐదు నిమిషాల్లో కనీసం వెయ్యి మంది అతన్ని దాటుకుని వెళ్ళిపోయారు. ఒక నడి వయస్కుడు మాత్రం అతన్ని గమనించాడు. ఒక క్షణం నడక వేగం తగ్గించి గడియారం చూసుకొని మళ్ళీ గబగబా వెళ్ళిపోయాడు. ఒక యువకుడు ఆగి ఒక్క నిమిషం విని వెళ్ళిపోయాడు. మూడేళ్ల బాలుడు ఆ సంగీత విద్వాంసుని చూస్తూ నడుస్తుంటే వాళ్ళమ్మ వాణ్ణి త్వరగా ఈడ్చుకుపోయింది. అటుగా వెళ్ళిన పిల్లలు చాలామంది అతని వైపు చూశారు, కానీ తల్లిదండ్రులు వారిని లాక్కుపోయారు. అతడు అక్కడ వయోలిన్ వాయించిన నలభై ఐదు నిమిషాల్లో ఆరుగురు మాత్రం ఒక్క క్షణం ఆగి విన్నారు. ఇరవై మంది నడక వేగం తగ్గించకుండానే డబ్బులు అతని ఎదుట వేసి వెళ్ళిపోయారు. ముప్పై రెండు డాలర్లు పోగైనాయి. అతడు వాయించడం ముగించిన తర్వాత ఎవరూ చప్పట్లు కొట్టలేదు. ఆపకు, వాయించు అని అడగలేదు. ఎవరు అతన్ని గుర్తుపట్టలేదు. అతడు జాషువా బెల్, ప్రపంచ ప్రఖ్యాత వయోలిన్ విద్వాంసుడు. అతడు వాయించిన వయోలిన్ ఖరీదు ముప్పై ఐదు లక్షలు. అతడు వాయించిన సంగీత సమ్మేళనం ప్రపంచంలో మరెవ్వరు వాయించలేరు. ఆ స్టేషన్ దగ్గర అతడు వాయించిన రోజుకు రెండు రోజుల ముందు బోస్టన్లో అతని సంగీత కార్యక్రమం టిక్కెటు వంద డాలర్లు. చాలామందికి టిక్కెట్లు దొరకలేదు. ఇది నిజంగా జరిగిన సన్నివేశం. వాషింగ్టన్ పోస్ట్ దినపత్రిక ఒక సామాజిక ప్రయోగంలో భాగంగా అతనిని అక్కడ వాయించేలా ఒప్పించారు. అనుకోని చోట, అనుకోని వస్తువుల్లో, అనుకోని సమయాల్లో అందాలను, సౌందర్యాలను చూసే కళ్ళు ఎందరికున్నాయి? దేవుని సృష్టిలో ఎన్ని గడ్డి పువ్వులు, మనుషుల్లో ఎన్ని చిన్న చిన్న మర్యాదలు, ప్రేమలు ఆగి చూసి ఆనందిస్తున్నామా? ఐదు రూపాయలకు మాత్రలు అడిగి వంద రూపాయల నోటు ఇయ్యబోతే చిల్లర లేదండి, ఐదు రూపాయలేగా, పర్వాలేదండి, ఈసారి ఇటుగా వెళ్ళడం తటస్థిస్తే గుర్తుంటే ఇవ్వండి అంటూ మాసిన గడ్డంతో నవ్వుతూ పలికిన మందుల షాప్లోని వ్యక్తి మనసు ఎంత విశాలం. బస్సులో ముసలామెను చూసి జీన్స్ వేసుకున్న కుర్రవాడు లేచి కూర్చోండి మామగారు అంటుంటే మనసెంత పులకరిస్తుంది. మన చుట్టూ ఉన్నాయి ఎన్నెన్నో రమ్య దృశ్యాలు, కమనీయ సంగీతాలు, రమణీయమైన రంగులు, సోయగాలు. మనం తనయులమని బహు నెనరుతో మన తండ్రి ఈ ప్రపంచాన్ని సృష్టించి ఎన్నెన్ని అందాలు పొదిగాడో గదా. ఒక చిన్న పిల్లవాడికి చాక్లెట్ ఇస్తే వాడి మొహంలో ఆనందం, గాలికి వయ్యారంగా ఊగే చెట్టు ఒకరికొకరు పెట్టుకునే నమస్కారం, అపరిచిత వ్యక్తి పలకరింత, చిరునవ్వు ఎన్నెన్నో మన చుట్టూ ఉన్నాయి. అన్నిటినీ ఆస్వాదించుదాం, దేవునికి కృతజ్ఞతలు చెప్దాం. చూసే కళ్ళకు నోరుంటే, ఆ నోటికి కూడా మనసుంటే ఎన్నెన్ని అందాలు మన దేవుని ప్రకృతిలో, ఎన్నెన్ని వన్నె చిన్నెలు. జాషువా బెల్ సంఘటన మరొక సంగతి గుర్తుకు తెస్తున్నది. సృష్టికర్త దేవుడే యువకుడుగా వచ్చి మనుషుల మధ్య సంచరించాడు. ఎవరూ ఆయన్ని గుర్తించలేదు, పట్టించుకోలేదు. ఆసుపత్రిలో రోగంతో పడి ఉండి యేసు ఇప్పుడు నీకోసం ఎదురు చూస్తున్నాడు. ఒకసారి వెళ్ళి ఆదరించి ప్రార్థించు. వస్త్రహీనుడై ఆకలిగొని నీ వైపు ఆయన చూస్తున్నాడు. అన్నం పెట్టు, వస్త్రమియ్యి. నీ చుట్టూ ఉన్న దీన దరిద్రులో ప్రభు ముఖం చూడు.